శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? నా వీడియోలు చూస్తున్నారా? ఈరోజు ఎంత కష్టపడ్డా డబ్బు నిలవట్లేదు చాలామందికి. నాకు చాలామంది ఫోన్ చేస్తున్నారు, గురుగారు నేను చాలా కష్టపడుతున్నాను, నాకు డబ్బులు మాత్రం నిలబడట్లేదు, నేను ఎంతో క్రమశిక్షణతో ఉంటున్నాను, అయినా ఉండట్లేదు. కొంతమంది సరే వారు వాళ్ళ వ్యసనాలు, వాళ్ళ యొక్క ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు అవి ఉండవచ్చు. ఏది ఏమైనప్పటికీ ఆరోగ్యమే కానీ, లేదా మీరు ఇచ్చిన డబ్బులు మళ్ళీ తిరిగి రాకపోవడం కానీ, లేదా ఏదో కారణాల చేత పొదుపు చేయలేక ఎంత రోజుకు 2000 సంపాదించినా 1000 సంపాదించినా ఎంతో కొంత మిగుల్చుకోలేక అప్పుల పాలవుతూ బాధలు పడుతూ చాలామంది ఉన్నారు. దానికి కారణం ఏమిటి గురుగారు, మేము ఏం చేస్తే బాగుంటుందని చాలామంది ప్రశ్నిస్తున్నారు. ధనం మూలం ఇదం జగత్. డబ్బు లేకపోయేది ఉంటే మనం జీవించడం చాలా కష్టం. కనీసం మన ఆహారానికి, మన కుటుంబ అవసరాలకు, మన పిల్లల చదువులకు వాటికి కూడా లేకుండా ఏళ్ళ తరబడి ఇలానే జీవితం గడుచుకుంటూ పోతే వయసు వచ్చిన తర్వాత పెళ్లి చేయలేక ఇవన్నీ చాలా ఇబ్బంది పడుతున్నారు. కానీ మరి ఒకసారి దాన్ని చూసుకొని ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది, మన ప్రయత్నం మనం చేస్తున్నప్పుడు అది సఫలీకృతం కానప్పుడు దైవాన్నే మనం ఆసరాగా తీసుకోవాలి. భగవంతుడు చేయలేని పనంటూ ఏది లేదు. ఎవరికైతే విశ్వాసం ఉంటుందో భగవంతుని పైన ఖచ్చితంగా వారు ఒక దారిలోకి వస్తారు. ఒక మంచి మార్గాన్ని ఎన్నుకొని బయలుదేరుతున్నప్పుడు ఆటంకాలు ఏర్పడ్డప్పుడు ఎవరు తోడుంటారండి? భగవంతుడు తప్ప ఎవరు ఉండరు. విశ్వసించాలి. చాలామంది అంటారు, మేము ఎన్నో మొక్కులు మొక్కాం, ఎన్నో గుళ్ళకు వెళ్ళాం, ఎన్నో పూజలు చేసాం, కానీ మాకు ఏం ఫలితం వస్తలేవు. దానికి కూడా కారణం ఉంది కదా. కర్మ, మన గత జన్మలో చేసిన కర్మానుసారంగా ఈ జీవితం నడుస్తూ ఉంటుంది. దాన్ని కొంచెం తప్పించుకోవడానికి, ఆ మార్గాన్ని తెలుసుకొని కొద్దిగా వెసులుబాటు కావడానికే జ్యోతిష శాస్త్రం అనేది ఉన్నది. మనము ఈ గ్రహాల యొక్క శక్తులు అంటే మనం పుట్టగానే మనం ఎలాంటి వాళ్ళం అవుతాం, మనం ఏ విధంగా బ్రతుకుదాం, ఎలా చేస్తామన్న విషయాన్ని జ్యోతిష్యము ఆనాడే తెలియజేస్తుంది. అది పూర్వకాలం నుంచి రాజులు వాళ్ళ కుమారులు పుట్టగానే జ్యోతిష్యులను పిలిపించి వీడు ఏమవుతాడు, ఎలా అవుతాడు, వీడికి ఎప్పుడు కష్టాలు వస్తాయి, యుద్ధాలు ఎప్పుడు చేస్తాడు, విజయాలు సాధిస్తాడా లేదా అన్న అంశాన్ని తెలుసుకునేవారు. సరి అయిన జ్యోతిష్యం తెలిసిన వారు, వారు సరిగ్గా ఉండేది ఉంటే వాళ్ళు చెప్పే మాటలు ఫలిస్తాయి, 100కి 100% ఫలిస్తాయి. అందులో అవమానం లేదు, అనుమానపడవలసిన అవసరమే లేదు. నేను అనేది ఏమిటనంటే, గోచార రీత్యా మనకు గ్రహాలు సంచారం వల్ల కొద్దిగా మార్పును తెలుసుకుంటాం. ఒక 3 నెలలు, 4 నెలలు, ఎక్కువైతే ఒక సంవత్సరం, ఇంకా ఎక్కువైతే 2 సంవత్సరాల వరకు మంచిగా ఉంటామో మంచిగా లేమో తెలుసుకుంటాం. కానీ ఈ ఆర్థిక విషయాలు ఎంత కష్టపడ్డా డబ్బులు నిలకపోవడానికి కారణం తెలుసుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా జ్యోతిషంలోనే తెలుస్తుంది. మన రాశి కుండలిలో 2వ భావం, 5వ భావం, తర్వాత 7వ భావం, ఈ 11వ భావం, ఈ 4 భావాలు కనుక సరిగా ఉండేది ఉంటే బాగా ఉంటుంది. దాంట్లో ముఖ్యంగా 5వ భావం సరిగా ఉండాలి. 5వ భావం ఏంటిది? అది జ్ఞానానికి, చాకచక్యానికి, తెలివికి సంబంధించింది. ఎవరికైనా వివాహాలే కానీ, లేకపోతే ఆర్థిక విషయాలే కానీ, ఉద్యోగమే కానీ, ఏదైనా కానీ తెలివి లేని వాడికి ఉద్యోగం రాదు, జ్ఞానం లేని వాడికి ఏది సాధించలేడు. కాబట్టి మనకు 2వ విభాగం ధనానికి సంబంధించింది. అది అందులో మంచి గ్రహాలు ఉన్నంత మాత్రాన మన ఆర్థికంగా ఎదుగుతామని నేను చెప్పను. ముఖ్యంగా 2, 11 స్థానాలు కనుక సరిగా ఉండేది ఉంటే అది మనం ఖచ్చితంగా ఫలితాలను సాధించగలం. మనము అలాంటి పరిస్థితులు ఒకసారి జ్యోతిష రీత్యా తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అక్కడ ఏదైనా సరైన గ్రహం లేనప్పుడు మనం ఏం చేయాలి? ఆ గ్రహారాధన చేయడం, దాని గ్రహానికి సంబంధించిన ప్రత్యాది దేవతను పూజించడం, మనం ఆచితూచి అడుగులు వేసుకోవడం జరుగుతూ ఉంటుంది. 5వ ఇల్లు అది ఇంటెలిజెన్స్కి సంబంధించిందని చెప్తున్నాను కదా, అక్కడ కూడా మంచి గ్రహం కనుక లేకపోయేది ఉంటే మన ఆలోచన విధానం సరిగా ఉండదు, మనకు మానసిక ధైర్యం ఉండదు, ప్రశాంతత ఉండదు. ప్రశాంతత లేనప్పుడు డబ్బు సంపాదించలేము. డబ్బు సంపాదించకుండా కుటుంబం చితికిపోతుంది, నానా అవస్థలు పడవలసి వస్తుంది. ఇక్కడ 5వ ఇల్లు కనుక సరిగా ఉంటే ఆరోగ్య సమస్యలు వచ్చినా కానీ దాన్ని ఎదుర్కొనే మానసిక ధైర్యము, దానికి కావాల్సిన వసతులను ఏర్పాటు చేసే చాకచక్యము ఉంటుంది. ఇక 11వ ఇల్లు లాభస్థానం. మనం ఏ వ్యాపారం చేస్తే లాభం వస్తుంది? కొంతమంది చేస్తూ ఉంటారు, 15 ఏళ్ళ నుంచి వెళ్ళి వాళ్ళు అదే ఒక షాపులో పనిచేస్తూ 15,000, 16,000, 20,000 లేదా 10,000 లేదా కూలి పని చేసి చేస్తూ ఉంటారు. అలానే చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళు మార్పు చెందాలని, ఇంకా ఏదైనా చూడాలని, దాన్ని చేయాలని అనుకోరు. కానీ మాకు ఏమీ కలిసి వస్తలేదు, ఏమీ కలిసి వస్తలేదు అంటే ఎలా కలిసి వస్తుంది? మూసలో పోసిన జీవితానికి అలవాటు పడిపోయిన తర్వాత మీరు ఎందుకు డబ్బు సంపాదిస్తారు? కోట్ల రూపాయలు ఎలా వస్తాయి? లక్షల రూపాయలు ఎలా వస్తాయి? రావు. కాబట్టి మనం ఎన్నుకునే మార్గము, మనం చేసే వృత్తి, ఈ వృత్తి నాకు అనుకూలమైందా కాదా అనే విషయాన్ని తెలుసుకోవాలి. అనుకూలం కాని దాన్ని పట్టుకొని ఏడ్చి ఏడ్చి ఏళ్ళు గడిచిపోయినా కానీ అలానే జీవించుకుంటూ పోతే ఇందులోనే నేను బ్రతకాలని మీరు నిర్ణయించుకున్న తర్వాత డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? కొంతమందికి బంగార వ్యాపారాలు పనిచేయవు. ఆ బంగార వ్యాపారం పనిచేయకున్నా కానీ మా తండ్రి నుంచి వచ్చింది, నేను అదే పాటిస్తాను అని అంటే అది సాధ్యం కాదు కదా. కొంతమందికి ప్రభుత్వ ఉద్యోగాలు రావు, జాతకరీత్యా తెలుసుకోవచ్చును. ప్రభుత్వం రాకున్నా కానీ అదే ప్రయత్నంలో చూసి 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 6 సంవత్సరాలు నేను కష్టపడుతూనే ఉన్నాను, అవి నోటిఫికేషన్స్ పడేవి, ఏవి జరగవు, అయినా నేను కష్టపడుతూనే ఉన్నాను, నాకు ఫలితం వస్తలేదు.
ప్రతి ఒక్కరికి ప్రభుత్వ ఉద్యోగాలు రావాలన్న గ్యారంటీ లేదు. ప్రైవేట్ రంగంలో ఉన్నవారు కూడా లక్షల రూపాయలు సంపాదించిన వాళ్ళు ఉన్నారు. ఈరోజు సాఫ్ట్వేర్ రంగంలో దాదాపు 1,50,000 కాదు, ఎక్కువగా 3 లక్షల ప్యాకేజీ నెలకు వచ్చే వాళ్ళు ఉన్నారు. ఆ వైపుకు ప్రయాణించకుండా నేను ఇలానే గవర్నమెంట్ ఉద్యోగాన్ని చేస్తాను, 35 సంవత్సరాల నా వయసు దాటిపోయింది. చదువు అనేది నీ యొక్క జీవన విధానానికి, నీ జ్ఞానానికి, నువ్వు సంపాదించడానికి. కేవలం ప్రభుత్వ ఉద్యోగమే కావాలని కాచుకొని కూర్చుంటే ఎలా జరుగుతుంది? అది కాకపోవచ్చు. ప్రభుత్వ ఉద్యోగం వల్ల నీకు మంచి లబ్ధి చేకూరవచ్చు. అది అవకాశాన్ని మనం తీసుకోవాలి. దాన్ని కాదనుకున్నప్పుడు మనం వేరే దారిలో వెళ్ళి సంపాదనకు వెళ్ళాలి తప్పనిసరిగా. ఏ రంగం మగవాడైనా కానీ ఆడవారైనా కానీ ఎవరైనా కానీ ఆర్థికంగా నిలదొక్కునేది దాని కారణాలు తెలుసుకోవాలి. ఇది కాకుండా ఇంకో మార్గాన్ని ఎన్నుకొని వెళ్ళిపోతూ ఉండాలి. రకరకాల వృత్తులు చేసేవాళ్ళు కానీ, రకరకాల వ్యాపారాలు చేసేవాళ్ళు కానీ వాళ్ళు వృత్తిని సరిపోతలేనప్పుడు మార్చుకొని జీవితాన్ని గడుపుకుంటూ పోవాలి. ఇవన్నీ తెలియజేసేదే జ్యోతిష్ శాస్త్రం. ఖచ్చితంగా మనం ఈ వృత్తుల్లో రాణిస్తామా లేదా మన చిన్నప్పుడే తెలిసిపోతుంది. చూడండి, ఒక 2-3 సంవత్సరాలు సరిగా లేనప్పుడు మార్పు చెందేందుకు దాని అవకాశాన్ని తీసుకోవాలి. అది కూడా సాధ్యమైతే లేదు, జ్యోతిష్యం ద్వారా మనం ఇది మేము చూపెట్టుకున్నాము, మనకు ఈ రాశిలో సరైన గ్రహాలు లేవంటే వాటికి గ్రహశాంతులు కానీ దానికి సంబంధించిన మంత్రోచ్చరణ కానీ ఏమి చేయాలనేది చెబుతాం. ఇంకా అది కూడా మాకు కాదు, మీ అన్యమతస్తులం రకరకాల వాళ్ళం అని అనుకున్నప్పుడు numerology ఉంది. numerology లో మీ పేరులో ఒక అక్షరాన్ని పెంచుకుంటే పవర్ పెరుగుతుంది, వైబ్రేషన్ అవుతుంది, దాని ద్వారా మీరు లబ్ధి చెందవచ్చు. ఏది ఏమైనప్పటికీ జాతక పరిశీలనలో మీరు ఆర్థికంగా ఎదగాలనుకుంటే ఖచ్చితంగా అది తెలుసుకుంటేనే మీకు అవుతుంది. ఇప్పటి వరకు మీ జీవితాన్ని ఎంతో వ్యర్థం చేసుకొని ఉంటారు. జాతకాన్ని పరిశీలింపజేసుకోండి. కేవలం గోచారం మీద ఆధారపడి అయ్యగారిని కలవగానే ఆ బాగానే ఉంది, గురుబలం ఇంకో ఏడాదిలో వస్తుంది, ఏం పర్వాలేదు అని అనగానే వెళ్ళిపోకండి. జాతకాన్ని పరిశీలింపజేసుకోండి. నేను ఎందుకు చెప్తున్నానంటే jatakam అనేది జీవితకాలాన్ని మీకు తెలియజేస్తుంది. గోచారం అనేది కేవలం 6 నెలలు 3 నెలలు సంతోషాలకు కాదు. ఒక మంచి దీర్ఘకాలిక ప్రయోజనాన్ని పొందాలంటే, ఒక ఉన్నతమైన స్థాయిని సాధించాలంటే, ఒక పెద్ద గృహాన్ని నిర్మించాలంటే, మంచి మంచి పనులు చేయాలంటే, గొప్పవారిగా రాణించాలంటే జ్యోతిషం ఆధారం, కానీ గోచారం కాదు. కాబట్టి మీకేదైనా జాతక సమస్యలు ఉన్నట్టయితే మీరు పూర్తి డేట్ ఆఫ్ బర్త్ ఉండాలి. పుట్టిన తేదీ, పుట్టిన నెల, పుట్టిన సంవత్సరం, జిల్లా అవి ఉంటే దాన్ని అంచనా వేసి మీకు సరిగ్గా ఏం చేస్తే బాగుంటుందనే అంశాన్ని అప్పుడు పరిష్కారం చెప్పవచ్చును. కాబట్టి మీకు జాతక సమస్యలు ఏమైనా ఉన్నా కానీ, ఆర్థిక ఇబ్బందులు ఇలాంటి కష్టాలు ఉన్నా కానీ నా అపాయింట్మెంట్ తీసుకోండి. ఒక జాతకాన్ని పరిశీలించవలసి వచ్చినప్పుడు కనీసం 1 గంట 2 గంటలు పరిశీలన చేయవలసి ఉంటుంది. దానికి సరియైన ఫీజు కూడా ఉంటుంది, ఉచితంగా ఎవరు చెప్పరు. దాన్ని చెప్పి పరిష్కారాన్ని పొందండి, చాలా లాభపడతారు. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. నమస్కారం.